Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి NTPC graduate CBT 1 యొక్క ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ యొక్క ఎగ్జామ్స్లో మనకి ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది ఎలా వస్తుందో మన యొక్క వీడియోలో అనాలిసిస్ అనేది చేసుకుందాం. అదేవిధంగా ఎలా రాస్తే మనం క్వాలిఫై అవుతాం, ఎన్ని మార్క్స్ వస్తే మ్యాక్సిమం మనం క్వాలిఫై అవుతాం, చివరి ప్రయత్నంలో మనం ఏ విధంగా ఈ యొక్క ఎగ్జామ్ అనేది రాసినట్లయితే మనం చివరి టైంలో ఎలా అయితే ప్రిపేర్ అయితే ఈ యొక్క 10 డేస్ అనేది మనం ఎగ్జామ్ క్రాక్ చేయగలం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి నిన్న 5వ తారీఖున జరిగినటువంటి 3 షిఫ్టుల్లో కూడా మనకి ఎగ్జామ్ పేపర్ అనేది ఎలా వచ్చిందంటే మనకి మ్యాక్సిమం జిఎస్ అనేది చాలా టఫ్గా రావడం జరిగింది. ప్రతి పేపర్లో కూడా జిఎస్ అనేది చాలా టఫ్గా వచ్చింది. అంటే ప్రజెంట్ మనకి జిఎస్ అనేది మ్యాక్సిమం మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో కూడా సేమ్ ఈ విధంగానే జిఎస్ అయితే అందలేదు. ప్రతి ఒక్కరు కూడా మ్యాథ్స్ రీజనింగ్ మీదే ఆధారపడడం జరిగింది. ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్టీపీసీ ఎగ్జామ్స్లో కూడా మ్యాక్సిమం మనం మ్యాథ్స్ రీజనింగ్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకున్నటువంటి ఈ చివరి రోజుల్ని మ్యాథ్స్ రీజనింగ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. మ్యాక్సిమం అయితే మీరు మ్యాథ్స్ రీజనింగ్ ప్రాక్టీస్ చేసినట్లయితే మ్యాక్సిమం అనేది స్కోర్ అనేది చేయగలుగుతాం. జిఎస్లో మాత్రం మ్యాక్సిమం స్కోర్ అనేది చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జిఎస్ మీద ఫోకస్ కంటే ఈ చివరి రోజుల్లో మ్యాథ్స్ రీజనింగ్ మీద బాగా ఫోకస్ చేయండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనం మ్యాథ్స్ రీజనింగ్ చేసినట్లయితే మనకి మ్యాక్సిమం మనం 50 మార్క్స్ వరకు కూడా తెచ్చుకోవచ్చు. మ్యాథ్స్ రీజనింగ్లో మనం మ్యాథ్స్ రీజనింగ్ 50 మార్క్స్ తెచ్చుకున్నా, మనం జనరల్ స్టడీస్లో మ్యాక్సిమం ఒక 20 మార్క్స్ తెచ్చుకున్నా మీకు అప్రాక్స్ మీకు 70 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. CBT 1 అనేది ఈజీగా క్వాలిఫై అవుతారు. కాబట్టి చివరి రోజుల్లో మ్యాథ్స్ రీజనింగ్ అనేది బాగా చేయండి. 50, 55 అది మ్యాక్సిమం 50 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా జిఎస్లో మనకి పేపర్ టఫ్గా ఉండటం వల్ల జిఎస్ అందట్లేదు కాబట్టి మ్యాక్సిమం మనం 20 స్కోర్ అయితే చేయగలుగుతాం. జిఎస్లో మ్యాక్సిమం మనకి కంప్యూటర్స్ నుండి 6 to 7 marks వస్తున్నాయి. షిఫ్ట్లో అయితే మనకి 6 మార్క్స్ దాకా కూడా ఈ యొక్క కంప్యూటర్స్ నుండి మార్క్స్ అయితే రావడం జరిగింది క్వశ్చన్స్. కాబట్టి కంప్యూటర్ బేసిక్స్ అన్నీ చూసుకోండి. అదేవిధంగా జీకే అనేది స్టాండర్డ్ పై పైన ప్రిపేర్ అవ్వండి. మ్యాథ్స్ రీజనింగ్ అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ యొక్క 10 డేస్ బాగా అదే ప్యూర్ మ్యాథ్స్ అయితే బాగా ట్రై చేయండి. ప్యూర్ మ్యాథ్స్ అయితే స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Maximum మీరు కంగారు అయితే పడవద్దు. ఎంత మార్క్స్ తెచ్చుకుంటే మనం క్వాలిఫై అవుతామో. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు ఏవో ఊహల్లో ఉండేసి ఎక్కువ మార్క్స్ పెడితే క్వాలిఫై అవుతాం, మ్యాక్సిమం మనకి క్వాలిఫై అవ్వమేమోనని భయంతో చాలామంది కూడా నెగిటివ్లు పెట్టేస్తారు. మీకు తెలిసిన వరకే పెట్టరండి. ఇది ప్రిలిమ్స్ గుర్తుపెట్టుకోండి. మనం ఇది దాటితేనే మనం CBT 2 రాయగలుగుతాం. గుర్తుపెట్టుకుని నెగిటివ్స్ జోలికి వెళ్ళొద్దు. మ్యాక్సిమం నెగిటివ్స్ జోలికి వెళ్ళకుండా ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసి రండి. ఎవరు కూడా కట్ ఆఫ్లు ఎక్కువ ఉంటాయని భయం వద్దు. మ్యాక్సిమం మనకి టఫ్గా ఉంటుంది కాబట్టి జిఎస్ మ్యాక్సిమం మనం రీజనింగ్ మ్యాథ్స్ మీద ఆధారపడుతున్నాం కాబట్టి మ్యాక్సిమం మనకి ఒక 60, 65 మార్క్స్ తెచ్చుకున్నా మీరు CBT 1 అయితే క్వాలిఫై అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 65 మార్క్స్కి అయితే ట్రై చేయండి. 60 to 65 marks అయితే ట్రై చేయండి. కంపల్సరీగా మ్యాథ్స్ రీజనింగ్ అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.